మాకు ఈ భూమి చూపించి పట్ట చేసిస్తాను రాసి ఇచ్చింది. ఈ సంతకం కూడా పెట్టిండు, లెటర్ ఉన్నది.
ఇరవై రెండు సంవత్సరాలు కబ్జాలో ఉన్నారు.
కబ్జాలు ఉన్నా మస్తు తిప్పలు పడి చేస్తున్నాము. మాకు చేసుడు లేదు. గడికొక్కళ్ళకి చెప్పి వేరే కాంట్రాక్టర్, రోడ్ కాంట్రాక్టర్కి ఇచ్చి ఇదంతా గుట్ట అంతా సాఫ్ చేసి మొరం అంతా తోడేస్తున్నారు. దయచేసి మా పట్ట మాకు ఇవ్వాలా, వేరే వాళ్ళ నీడ తోడనియద్దు.
వాళ్ళ పేరు
గోపాలు వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళకి ఇచ్చిన అంటాడు. ఒక్కొక్కళ్ళకి ఇచ్చిన పట్టు ఇంకొక తాట చూపారు. చెరాయి భూమి ఆడిస్తే అక్కని ఇయ్యాల, ఇంకొకడికి ఇయ్యరు. దయచేసి దీన్ని కానూను ప్రకారం కరెక్ట్ చేయమని, లేకపోతే ఇక్కడ కొట్టుకొని పానాలు పోతాయి. ఆ డ్రైవరు మేమో చచ్చుడు అవుతుంది. న్యాయం చేయాలంటే ఈ పెద్దలు కయ్యం పెట్టినట్టు అటు ఇటు చెప్పి రెండు రకాలు ఇయ్యద్దు.
ఇంకా రాలేదు.
అసలు నాంచారికి ఇచ్చింది అక్కడ గుట్ట కింద, ఆడ బోర్లు కొట్టారు ముప్పై, వాళ్ళ మోటార్ వేసారు, అంతా చేసారు, లేవల్ చేసారు. అది ఇడ్సబెట్టి ఈడ అంటే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తే ఒక తాటిని ఉంటుంది, ఇచ్చినోడికి చెరాయి భూమి ఒక్కటే కానీ ఇంకొక తాటి ఇయ్యరు, ఇంకొకళ్ళకు కబ్జా చేయరు. దయచేసి కానూను ప్రకారం చేయమని, లేదంటే ఇక్కడ పానాలు.
ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ టూ ఫార్టీ సిక్స్ సర్వే నెంబర్లో కబ్జాలో ఉన్నాం. ఈ పక్కన two forty six survey number పక్కన ఫ్రీడమ్ ఫైటర్ నాంచారయ్య గారికి ఐదు ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఆ భూమిని గోపాల్, విఠల్ రెడ్డి, ఇంకో వ్యక్తి ముగ్గురు కలిసి కొన్నారు. దాన్ని చదును కూడా చేసారు. కొంత భూమి నాటేస్తున్నారు, ఇంకొంత భూమి ఖాళీగా ఉంది. అయినా కానీ ఇప్పుడు ఆ భూమి మాకు వద్దని చెప్పేసి కీస్టోన్ వాళ్ళు రోడ్ వర్క్ కోసం టూ ఫార్టీ సర్వే నెంబర్ నుంచి తీసుకెళ్లే మొరం భూమిలో ఇది మొత్తం భూమి మాదే అని చెప్పేసి మా పైన దాడికి ప్రయత్నిస్తున్నారు.
ఎల్మన్సెల చేను ఉండే కానీ ఇడ్సబెట్టేసారు, ఆయన కూడా ఉండే నలుగురు కలిసి కొన్నారు.
ఏమన్నా అంటే పోచన్న సొసైటీ మాకు డెవలప్ చేసుకోమన్నాడు, మేము కొన్నామని చెప్పేసి బెదిరింపులకు గురి చేస్తున్నారు. అవసరమైతే అడ్డొస్తే చంపేస్తామని కూడా బెదిరిస్తున్నారు. దీని విషయంలో తహసీల్దార్కి ఫోన్ చేస్తే ఇప్పటిదాకా వస్తలేరు. చాలాసార్లు ఫోన్ చేసినాం, టిప్పర్లను వెళ్ళిపోయిన తర్వాత వస్తున్నారు. టిప్పర్లు ఆపడానికి ప్రయత్నం చేస్తే మా మీద ఎక్కేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి పోచన్న రెడ్డి గారికి ఒకటే కోరుకుంటున్నాం, పోచన్న రెడ్డి గారే మాకు పట్టా చేసి ఇమ్మని చెప్పేసి సిగ్నేచర్ చేసిన పేపర్స్ ఉన్నాయి. అవి వర్ణి తహసీల్దార్కి ఇవ్వడం జరిగింది, రుజువు తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. అందరికీ ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు గోపాల్ మరియు విఠల్ రెడ్డి ఇద్దరు వచ్చి ఈ భూమి మాదే అంటూ మా మీద గొడవ దిగుతున్నారు. కాబట్టి మా పైన దయదలిచి మాకు పట్టా ఇవ్వగలరని, ఇటు అక్రమ భూములు ఎవరైతే కబ్జాకు పాల్పడుతున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.